ట్రాలర్స్ ట్రాలర్స్ కోసం మీద ఒక చాలా చెప్తా అంటే మొన్న ఏది దేవర సినిమా కోసం బాగలేదని కొంతమంది నెగిటివ్ గా చెప్పడం పర్లేదనన్నా ఓకేనన్నా ఆ పెద్ద ఏం లేదన్నా కొంతమంది చాలా బాగుందన్న కొంతమంది ఏం లేదని తీసి పడేశారు నేను రిలీజ్ రోజు వెళ్ళకపోయినా నేను చాలా ఫీల్ అయ్యాను తర్వాత ఫైవ్ డేస్ తర్వాత నేను వెళ్ళా గోకుల్లో చూశాను గోకుల్లో మా బస్షోకి వెళ్ళేటప్పటికి ఒక పది మంది ఉన్నారు టికెట్లు తీస్తున్నారు ఏంట్రో బాబు వీళ్ళకి అయిపోయిందని థియేటర్లు కూర్చుంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వస్తున్నారు నేను బెనిఫిట్ అంటే మార్నింగ్ షో రిలీజ్ రోజు చూస్తే ఎంత ఎంజాయ్ చేశానో అంత ఎంజాయ్మెంట్ దానికి నేను చేసా అలా కేకలు వేస్తున్నారు విజులు చేస్తున్నారు ఆ సినిమా చూసిన తర్వాత నేను కొంతమందితో మాట్లాడాను అది సినిమా బాగోలేదు అన్నారు బాగుంది కదంటే ఏం బాగుండడం అన్న ఆయన తండ్రికి ఆ విగ్గి సెట్ అవ్వలేదు కొడికి ఇల్లిది ఏదో సెట్ అవ్వలేదు నీకు విగ్గులతోని సర్టులతోని సంబంధం ఏం నాకు అర్థం కాదు సినిమా విగ్గు సెట్ అవ్వలేదు విగ్గి సెట్ అవ్వలేదని మాట్లాడి సినిమా బాగుండదా ఆయన చెయ్యి సరిగ్గా నడవలేదు ఈ సెల్ఫ్ అంటే వంకలు ఎతకడం కోసం చాలా చేస్తుంటాను నేను అందుకే ఈ వంకలు ఎతికే వాళ్ళే ట్రాలర్స్ వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వంకలు ఎతికేసి చెప్పాలి నేను ఇప్పుడు చెప్తా ఓపెన్గా నువ్వైతే నువ్వు హైలైట్ చేసుకుంటావు నేను రివ్యూ చెప్పిన స్టార్టింగ్ లో ఒక పిఆర్ నా దగ్గరికి వచ్చి అన్న సినిమా కోసం నెగటివ్ గా చెప్పు నువ్వు నెగటివ్ గా చెప్తే వ్యూస్ విపరీతంగా వస్తే నీకు అమౌంట్ ఇస్తాము అని నాకు ఎంత ఇస్తావు అని అడిగా అయితే ఒక పదివేలు వరకు నీకు ఇస్తాను నాకు ఒక వీడియో కోసం నువ్వు ఇస్తే మరి నాకు ఒక పదివేలు కోసము నేను ఒక సినిమాకి బాగలేదని అని చెప్తే ఆ ప్రొడ్యూసర్కి ఎన్ని కోట్లు నష్టం వస్తుందో నీకు తెలుసా ఆ ప్రొడ్యూసర్ అనే కూడా నష్టపోతే రేపొద్దున సినిమా తీయకపోతే దీన్ని సినిమా ఇండస్ట్రీని నమ్ముకొని చాలా మంది కార్మికులు ఎంత తిండి లేకుండా అయిపోతారో నీకు తెలుసా ఒక వ్యక్తి ప్రొడక్షన్ వాల్యూస్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఒక సినిమా తీస్తే ఆ సినిమాని బతికిస్తే ఆ సినిమా ద్వారా ఇంకొక వంద మంది బతుకుతారు అది కాకుండా సినిమా బాగోలేదని కేవలం పదివేల కోసం నేను ఆశపడి నీకేదో శాలరీ వస్తుందని నీ కోసము ఒక సినిమా బాగోలేదని చెప్తే ఎంత దారుణమైన విషయం నీకు తెలుసా అని చెప్పి ఇంకొకసారి నా దగ్గరకు వచ్చి చాలా మాటలు మాట్లాడకండి నీ సంపాదించుకోవడానికి నా కష్టంతో నా తెలివిదారులతో నేను సంపాదించుకోగలను నాకు అవకాశాలు వస్తే యాక్టింగ్ చేసుకుంటాను లేదా ఎడిటింగ్ చేసుకుంటాను లేదా డైరెక్షన్ చేసుకుంటాను అంతే తప్ప ఒక సినిమా బాగులేదని అనేది చాలా దారుణం అది బాగులేకపోతే పక్క నుంచి వెళ్ళిపో చెప్పకు కానీ బాగున్న సినిమాను కూడా బాగులేదు అని చెప్పి ఏదో వ్యూస్ కోసము డబ్బుల కోసం చెప్పడం అనేది చాలా దారుణం అని చెప్పాను ఇలాంటి మెంటాలిటీ ఉన్న యూట్యూబ్ ఛానల్స్ చాలా మంది ఉన్నారు మీడియాలో కూడా చాలా మంది చిల్లర కావాలనే చాలా మంది వ్యూస్ కోసం కూడా అంటున్నారు అబ్బా అదొకటి దేవరా విశ్వంలో మెగా ఫ్యాన్స్ ఏదో చేశారంటున్నారు కాదు నేను ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను కూడా నేను కొంతమంది అడిగితే కొంతమంది మరీ తీసుకొని టూ మాట్లాడితే అరే ఫస్ట్ హాఫ్ చాలా బాగుందట కదా అన్న నేను చూడక ముందు లేదన్నా నాకు ఫస్ట్ ఆఫ్ కూడా నచ్చలేదన్న అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా కొంతమంది ఉన్నారు ఇది మైండ్ సెట్ ఒకటబ్బా మనుషుల మైండ్ సెట్ ఒక్కొక్క ఆలోచన విధానం ఒకటి కొంతమందికి సినిమా అవగాహన సినిమాకి ఏదో ఊహించుకొని వెళ్ళి అలాగ లేదు అనుకొని పూర్తి అని చెప్పే యదవులు కూడా చాలా మంది ఉన్నారు ఇది ఎలా ఉంటదంటే మైండ్ సెట్ బాగువలు కూడా నచ్చలేదు నచ్చకపోయినా చాలా మంది ఉన్నారు తెలుసా మగదేరా నచ్చకపోయినా రంగస్థానం నచ్చకపోయినాలు ఈ నచ్చకపోయినా ఈ వన్ నా టూ పెర్సెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే బాగులేదని స్ప్రెడ్ చేస్తారు నిజానికి చెప్పాలంటే బాగులేకపోయినా సినిమా కాదు వాళ్ళ ఆలోచన విధానం బాగు లేకపోవడం వల్ల వాళ్ళ ఆలోచన విరాదం సరిగ్గా లేకపోవడం వలన అది అలగవుతుంది అంతే మించి తప్ప సినిమా బాగులేదు అని ఇప్పుడు ఫ్యామిలీ చాలి చూసే సినిమాని బాగులేదు అని చెప్పడం చాలా దారుణం అది నేను ఎందుకు ఎప్పటికీ నేను బాధపడతా కొన్ని సినిమాలు అది నాకు చాలా బాగా నచ్చింది అబ్బా సెకండ్ హాఫ్ కొంతమంది స్లో డ్రాగ్ అన్నారా అసలు సెకండ్ హాఫ్ ఎందుకు స్లో అనుకుంటున్నారు ఎందుకు నాకు ఎప్పటికీ అర్థం కాదు ఫస్ట్ హాఫ్ లో తండ్రి గారు ఏది ఎవరికన్నా మంచి సినిమాలు నీకు వాడు చెప్తా ప్రతి సినిమా కూడా ఏదో సింహాద్రి లాగానో ప్రతి సినిమా ఆదిలాగా ఉండాలి అంటే రోజు ఆదిన రిలీజ్ చేసుకుందాం ప్రతి సంవత్సరం సింహాద్రిలో రిలీజ్ చేద్దాం వేరే కథలు ఎందుకు తేవడం ఒకటి చెప్పన మనకి రోజు రెగ్యులర్గా మనం ఒక కాలేజీకి వెళ్తే ఎన్ని సంవత్సరాలు చదివినా లవ్ స్టోరీలు ఒక పది లవ్ స్టోరీలు ఉంటాయి ఒక్కొక్క లవ్ స్టోరీ ఒక్కొక్క లాగా ఉంటుంది అలాంటి లవ్ స్టోరీలు తీసుకొని లక్షల సినిమాలు చెయ్యాలంటే కథలు ఎక్కడి నుంచి వస్తాయి అన్నీ అంటే ఎంత షూటర్ అయినా ఎంత గన్ గన్ పట్టి బాగా షూట్ చేసేవాడైనా అయినా సరే అన్ని ప్రతి ఒక్క గుళ్ళు కూడా మిస్ కాకుండా మిస్ ఫైర్ కాకుండా ప్రతిదీ కూడా సెంటర్ పాయింట్ లోనే తాగలేదు ఆ సంవత్సరం వస్తున్నాడు అంటే ట్యాంక్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు నా ఒక త్రిగుల ఒక కేజీ ఆ రేంజ్ బహుబలి ఎక్స్పెక్ట్ చేస్తారు ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు వాళ్ళకి ఏం చెప్తారు చెప్తారు అందరు పొగుళ్ళకి పిల్లలు ఐశ్వర్యరాయలు అనేది కావాలి అందరు పిల్లలు చేసుకుని ప్రతీ పిల్లము ఐశ్వర్యరాయనే కంపేర్ చేసుకొని రావాలి అంటే ఎవరికి పెళ్ళి అది అందరూ వెళ్ళిపోవాలి ఎక్కడితో నువ్వు బాహుబలితోనో లేకపోతే కేజీఎఫ్తోనో త్రిబులర్తోనో కంపేర్ చేసుకుంటూ వెళ్ళడం అనేది అది రాంగ్ ఒకటి రెండోది ఇంకోటి చెప్తా ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు ప్రతి సచిన్ టెండూల్కర్ అయిపోడపా మెగాస్టార్ ఉన్నాడు ప్రతి మెగాస్టార్ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు వాళ్ళలా చెయ్యాలని అనుకుంటారు ఇప్పుడు ప్రతి వాడు కూడా వాళ్ళలాగా అందరూ చేసిస్తే మెగాస్టార్కి ఏం వాల్యూ ఉంటది రాజమౌళి గారికి ఏం వాల్యూ ఉండదు సచిన్ టెండూల్కర్ గారికి ఏం వాల్యూ ఉంటది అందరు ప్రతి వాడు తోపులే అనుకుంటారు చించి పారేశాడు ఊనే రెండు చించి పారీసాడబ్బా చాలా బాగా చేశాడు యాజ్ అెగా ఫ్యాన్గా నేను నిన్న మొన్న ఐదు రోజుల తర్వాత నేను వీడియో చేస్తే కొంతమంది యదోలేం కామెంట్ పెట్టారు చెప్పు తీసుకుంటారు నిజంగా చెప్తున్నా నేను చాలా జన్యున్గా ఉంటాను మీకు అందరికీ తెలుసు కదా నాకు నచ్చితే నేను సినిమా కోసం చాలా బాగా చెప్తాను నచ్చకపోతే అసలు ఇది అని చెప్పను కూడా వెళ్ళిపోతాను పక్క నుంచి నాకు కామెంట్ చేసి ఆ చెత్తనా కొడుకులు కామెంట్ ఏం పెడతానంటే ఆ మీ నాటకాలు దొరుకుతున్నారు ఐదు రోజులు అయితే మీరు చెప్పడం అంటే ముందు చెప్పాలి అరే నువ్వు ఎవడు ఎవరిది ఎవరితో పీకావు ఇన్ని ఐదు రోజులు మెగా గా నేను వచ్చి ఈరోజు నీ సినిమా బాగుందని నేను చెప్తే ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీరు ఎవరితో పీకుతున్నారు మీరు చెప్పకుండా ఎవరితో పీకుతున్నారు ఏం యూట్యూబ్ యూట్యూబ్కి ఏమైనా రైట్స్ ఉన్నాయా యూట్యూబ్కి ఏమైనా నువ్వు అమౌంట్ కట్టాలా ఏం నువ్వు ఒక మొబైల్ తీసుకొని వీడియో చేసి నువ్వు పెట్టలేవు పెట్టుకొని నీ అభిప్రాయం నువ్వు తెలియచేయలేవు చెత్తనా పడకలారా యాజ్ ఏ మెగా ఫ్యాన్ ఆయన కూడా నీ మీ సినిమాకి నేను పొగుడుతున్నానంటే నేను అసలు నిజంగా చెప్పాలంటే నా వీడియో చూడండి నీ మెగా ఫ్యామిలీ ఎక్కువ మిగతా హీరోలు ఎక్కువ పోకూడదు ఎందుకంటే నాకు చిరంజీవి గారు నిజంగా ఆయన నూటికి ఐదు వందల శాతం వెయ్యి శాతం నటించిన నాకు ఇంకా సరిపోలేదు అన్నట్టు నేను చూస్తుంటా నాకు ఆయన ఎంత యాక్ట్ చేయని ఎంత ఫైట్ చేయని ఎంత డాన్స్ చేయని నాకు ఆకలి తీరేది చిరంజీవి గారి నుంచి నాకు రాదు అది నాకు ఎన్ని నాకు ఎన్ని జన్మలు ఎత్తినా నాకు రాదు ఎందుకంటే ఆయన యాక్టింగ్ అని నాకు అంత ఇష్టం ఆయన ఎంత ఫుడ్డు పెట్టినా అక్షయ పాత్ర లాగా ఇంకా పెట్టండి తింటాను అన్నట్టే నాకు ఉంటది కాబట్టి నేను గొప్పగా చెప్పుకోలేదు ఆయన ఫ్యాన్ బేస్ వల్లే జనాలు వచ్చారు ఆయన ఫ్యాన్ బేస్ వల్ల ఇన్ని కలెక్షన్స్ వచ్చాయి సినిమాలో దమ్ము లేదు అన్న వాళ్ళకి మీరేం చెప్తారు ఆయన ఫ్యాన్ బేస్ వల్ల కలెక్షన్స్ వచ్చాయని చెప్పినాడు ఎవరు నాకు అర్థం కాదు ఒకసారి ఇల్లి అరే మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఈ సినిమా చూసారని అడగండి ఒక కామెంట్ పెడదాం ఒక పోల్ పెడదాం తర్వాత నాగార్జున గారి ఫ్యాన్స్ ఎంతమంది వచ్చారు సరే బన్నీ ఫ్యాన్స్ ఎంతమంది వచ్చారు వీళ్ళందరూ కూడా ఎన్టీఆర్ గారి ఫ్యాన్సే అనుకుంటున్నారా ఈ హండ్రెడ్ పర్సెంట్లో లో ప్రతి సినిమా చూడాలంటే ప్రతి హీరో ఫ్యాన్స్ వెళ్తారు వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే సినిమా పిచ్చోళ్ళు సినిమా పిచ్చోళ్ళు ఆర్టిస్టులు కాదు ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళు కాదు సినిమాని చూసే ఆడియన్స్ సినిమా పిచ్చోళ్ళు ప్రతి హీరోది చూస్తారు ప్రతి హీరోది ఇప్పుడు నాకు చిరంజీవి గారు అంటే ఇష్టం కదా అని నేను ఎన్టీఆర్ సినిమా ఎప్పుడు చూడటం మానేలేదే బాలకృష్ణ గారి సినిమా ఎప్పుడు చూడటం సూపర్ చెప్పి మరి భగవంత్ కేశర్ నేను సూపర్ గా చెప్పాను కదా నాకు బాగా నచ్చింది కదా సో ఇక్కడ ఏంటంటే అరే బాబు నువ్వంటే నాకు ఇష్టం అలాగనే అతనంటే నాకు ఇష్టం అక్కడ మీనింగ్ నువ్వు నీ కంటెంట్ కోసం నువ్వు బరే క్వశ్చన్ చదువుతున్నా కానీ నీకు ఇందాక చెప్పా వెయ్యి కోట్లు ప్రతిదీ రావాలి నాకు కోట్లతో సంబంధం లేదు అసలు పూర్తి జీరో జీరో అసలు డబ్బులే రాకపోయినా నాకు సంబంధం లేదు సినిమా బాగుందా లేదా ఇది నాకు అవసరం వాళ్ళకు కోట్లు వస్తే నాకేంటి రాకపోతే నాకేంటి వాళ్ళు మునిగిపోతే నాకేంటి ఆ లెక్కలు నాకు అవసరం లేదు సినిమా బాగుందా లేదా నాకు నచ్చిందా లేదా నాకు నచ్చింది అబ్బా నాకు నచ్చినప్పుడు నా నేనే పెట్టిన డబ్బులకి నాకు సినిమా నచ్చింది సో నాకు ఇందులో నాకు నాకు కావాల్సిందేంటి నేను థియేటర్కి వెళ్తే సినిమా చూస్తే నాకు నచ్చాలి అది నాకు నచ్చింది అది కోట్లు వస్తే ఏంటి రాకపోతే ఏంటి ఇన్ని కోట్లు వచ్చాయి అన్ని కోట్లు రాలేదు అది అది మనం ఆ అసలు ఒకటి ఇంకొక విషయం చెప్తా ఎవ్వరు ఎంత తోపు డైరెక్టర్లు ఉన్నా రాజమౌళి గారిలాగా తీసే ఏ డైరెక్టరు లేరు ఏ డైరెక్టర్ కూడా చేయలేరు ఆయన మిస్మరైజ్ ఒక మ్యాజిక్ చేస్తారు ఆ మ్యాజిక్కి జనాలు పా అవుతారు ఆయన చేసింది ఏంటంటే సాంగ్స్ దగ్గర రాజీ పాడరు ఫైట్స్ దగ్గర రాజీ పాడరు మేకింగ్ దగ్గర రాజీ పడరు స్టార్టింగ్ ఇంటర్వెల్ బ్యాంగ్ ఎండింగ్ అదిరిపోయే లెవెల్లో లో మీద అది జనాల్ని కూర్చొని పెట్టి బయటకు వచ్చేటప్పుడు విజువల్ చేసుకునే రేంజ్ లో చాలా బాగుందని చెప్పుకునే విధంగా ఆయన డిజైన్ చేస్తారు మధ్యలో ఎలాగున్నా ఏంటైనా మనకి స్టార్టింగ్ ఇంటర్వెల్ బ్యాంగ్ తర్వాత క్లైమాక్స్ బాగుంది అని అనుకుంటే సినిమా సూపర్ డోపర్ హిట్ ఆ ఫార్మేట్ రాజమౌళి గారు చేస్తారు ఇంకెవరు చెయ్యాలనుకున్న చేయలేకపోతున్నారు సో దానివల్ల ప్రాబ్లం వస్తుందే తప్ప అది కూడా అదే ఫార్మేట్లోకి వెళ్తే కొంతవరకు వెళ్తుంది ఇప్పుడు వినాయక్ బోయిపాటి గారు నిజంగా చెప్పాలంటే గొప్ప డైరెక్టర్ బాలకృష్ణ గారిని ఎన్నో ప్లాపుల తర్వాత కూడా బోయ్పాటు గారు తీసిన ఏ సినిమా కూడా బాలకృష్ణ గారితో ఫ్లాప్ అవ్వట్లేదు హిట్ అవుతుంది ఈ బోయిపాటి గారు తీసే మేకింగ్ మీరు అందరూ కొత్తగా అనుకుంటారు కానీ నేను చాలాసార్లు అన్నాను ఆయన వినాయక్ గారికి జిరాక్స్ అని వినాయక్ గారికి జిరాక్స్ బోయపాటి గారు ఇంకా వినాయక్ గారి సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది గారి గారిలో ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది కానీ మేకింగ్ కానీ సాంగ్స్ కానీ ఫైర్స్ కానీ యాక్షన్ సీక్వెన్స్ కానీ అన్నీ కూడా వినాయక్ గారి కాంబినేషన్ వినాయక్ గారి జిరాక్సే బోయపాటి గారి సినిమాలో సో భోయపడది సక్సెస్ వినాయక్ గారు వినాయక్ గారు కూడా అత్యధికంగా సక్సెస్ చూసిన వ్యక్తి ఆయన సో ఇక్కడ ఏమవుతుందంటే అంటే ఇన్స్పిరేషన్ కొనుకుంటుంది అబ్బా ఇన్స్పిరేషన్ తో వచ్చేదే